నమస్కారం, నా పేరు రచన. సీఎం జగన్మోహన్ రెడ్డి కార్యాలయం కాల్ చేసిన ధన్యవాదములు సార్. మీకు మేము మేము ఎలా సహాయపడగలం?
సార్, నాది మొన్న డిగ్రీ అయిపోయింది.
Okay sir.
విద్యా దీవెన త్రీ క్వార్టర్సే వచ్చింది, ఫోర్త్ క్వార్టర్ ఇంకా రాలేదు.
Okay sir.
అది ఫోర్త్ క్వార్టర్ పడదండి.
ఫోర్త్ క్వార్టర్ అనేది ఇంకా మీకు పడలేదని చెప్పి తెలియపరుస్తున్నారు సార్.
అవును, మొన్న తంబకి అడిగితే తంబ అవసరం లేదు మీకు పడదని చెప్పారు సచివాలయంలో.
క్షమించాలి సార్, మీకు కలిగిన సౌకర్యం. Okay sir.
Degree అయిపోయింది కదా పడదు అన్నారు.
ఓకే సార్, క్షమించాలి సార్, మీకు కలిగిన సౌకర్యానికి మేము కూడా చింతిస్తున్నాం. దీనికి సంబంధిత వివరాలు కూడా తెలియపరచడం జరుగుతుంది సార్.
ఓకే,
ఈకేవైసీకి అనేది వెళ్ళడం జరిగింది. మీకు డిగ్రీ అనేది అయితే మాత్రం ఇక సంబంధించి అనేది అయితే మాత్రం రిలీ ఇక ఎప్పుడైతే సంబంధించి అనేది పూర్తి అవ్వడం జరిగిందో తెలియపరచగలరు సార్?
ఎప్పుడు అంటే ఆగస్ట్.
ఓకే సార్, ఆగస్టులో ఇక పూర్తి అవ్వడం జరిగిందా సార్? ఓకే సార్, మీరు వారైతే తెలపడం అయితే జరిగింది కదా సార్, డిగ్రీ పూర్తి అవ్వడం జరిగింది, మీకు రాదు అని చెప్పి తెలియపరచడం జరిగింది కాబట్టి వచ్చే అవకాశం లేదు సార్. ఆ విధంగా అనేది అయితే మాత్రం దీనికి సంబంధించి
Fourth quarter fee one minute one minute one minute College ఫీజులో three quarters release చేశారు.
okay sir.
ఓకే, ఫోర్త్ క్వార్టర్ ఎవరు పే చేయాలి కాలేజీలో?
Okay sir, fourth quarter meaning వచ్చేసి అనేది అయితే మాత్రం సంబంధించి అనేది అయితే డిగ్రీ పూర్తయ్యడం జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నారు కాబట్టి సంబంధించి
డిగ్రీ పూర్తి అయ్యడం జరిగింది, ఎందుకు లేట్ జరిగింది? ఫోర్త్ క్వార్టర్ ఎందుకు లేట్ చేశారు? మరి ఫీజు ఎవరు కట్టాలి? ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ కదా,
ఓకే సార్, ఎందుకు కారణం చేత లేట్ అయిందని చెప్పి మా తరపున తెలియపరిచే అవకాశం అయితే లేదు సార్. ప్రభుత్వ నిర్ణయాల ప్రకారం అనేది విడుదల చేసే అవకాశం అయితే ఉంది సార్, వారికి ఉన్న నిబంధనల ప్రకారం అయితే మాత్రం.
ఫోర్త్ క్వార్టర్ ఎవరు పే చేయాలి ఇప్పుడు?
ఓకే సార్, ఎందుకన్నా దీనికి సంబంధించి అయితే మాత్రం ఇక రాదు అని చెప్పి తెలియపరచడం జరిగింది కాబట్టి వచ్చే అవకాశం అయితే లేదు సార్. ఫీజు కట్టమన్నట్లయితే మాత్రం మీ యొక్క
అదే సార్ అదే సార్ ఫోర్త్ ఇప్పుడు త్రీ క్వార్టర్స్ రిలీజ్ చేశారు, ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ కదా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ఆ అకాడమిక్ ఇయర్లో రిలీజ్ చేయకపోవడం గవర్నమెంట్ తప్పది
ఓకే సార్, కొంచెం మీరు ఏదైతే తెలియపరచడం జరిగింది అర్థం చేసుకునేది జరిగింది సార్. కానీ మాకున్న సమాచారం మేరకు అనేది అయితే అది సంబంధించి వివరా-
సార్. మీకున్న సమాచారం వేరు సార్. తాడేపల్లి కొంపక ఫోన్ చేసి కనుక్కోండి.
ఓకే సార్, సంబంధించి వివరాలు తెలియపరచడానికి అనేది ఒక నిమిషం పాటు సమయం.
ప్రతిదానికి మా కాడ వివరాలు లేవు సార్, కనుక్కొని చెప్తాం సార్. అవి కాదండి, థర్డ్ క్వార్టర్ దాకా రిలీజ్ చేశారు, ఫోర్త్ క్వార్టర్ ఎవరు రిలీజ్ చేస్తారు? ఎవరు పే చేయాలి? ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్తున్నారు కదా. కాలేజీలో సర్టిఫికేట్స్ ఎవరు తెచ్చుకోవాలి?
ఓకే సార్, సంబంధించి వివరాలు తె-
నా ఫీజు కట్టేసి మేమే తెచ్చుకోవాలి కదా. మరి అలాంటప్పుడు ఫుల్ రీ ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ అని ఎందుకు చెప్తున్నారు?
ఓకే సార్, దీనికి సంబంధించి వివరాలు తెలియపరచడానికి అనేది ఒక నిమిషం పాటు సమయం పడుతుంది. మీరైతే హోల్డ్లో వేచి ఉండగలరు ఒక నిమిషం పాటు.
ఓకే.
హోల్డ్ చేసిన ధన్యవాదములు సార్.
Okay sir.
ఈ యొక్క సమస్య కొరకు అనేది అయితే మీరైతే డిస్ట్రిక్ట్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఆఫీసర్ని సంప్రదించినట్లయితే వారు సహాయపడే అవకాశం అయితే ఉంది సార్. డిస్ట్రిక్ట్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఆఫీసర్ని సంప్రదించగలరు sir.
How can I contact?
Okay sir, మీ యొక్క జిల్లా స్థాయిలో ఉండే అవకాశం అయితే ఉంది సార్. మీరైతే నేరుగా సంప్రదించగలరు సార్ వారి యొక్క ఆఫీస్ని అయితే మాత్రం.
నెంబర్ చెప్పలేరా?
ఇంకా ఫోన్ నెంబర్లు అనేది మా తరపు నుంచి కల్పించే సదుపాయం అయితే లేదు సార్. మీరైతే నేరుగా సంప్రదించగలరు సార్.
నేరుగా అంటే నేను ఇప్పుడు కోచింగ్లో ఉన్నాను హైదరాబాద్లో.
Okay sir. Sir మీరు ఏదైతే సమస్య తెలపడం జరిగిందో
అది కాదు సార్, మీరే మీరే చెప్పండి. ఫుల్ ఫీజు రీయింబర్స్మెంట్ అని చెప్పింది గవర్నమెంట్. ఆ అకాడమిక్ ఇయర్లో ఫోర్ అంటే అంటే వాళ్ళు ఎన్నిసార్లు రిలీజ్ చేస్తారో అది వాళ్ళ గవర్నమెంట్ ఇష్టం.
okay sir
ఆ అకాడమిక్ ఇయర్లోనే రిలీజ్ చేయాలి కదా. అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత మీది డిగ్రీ అయిపోయింది, వన్ మినిట్ వన్ మినిట్ మీది అయిపోయింది, అకాడమిక్ ఇయర్ అయిపోయింది, మీ స్టడీ అయిపోయింది, ఇంకా ఫైనల్ మనీ ఇవ్వను అంటే ఫైనల్ ఇన్స్టాల్మెంట్ మనీ ఇవ్వను అయిపోయింది కాబట్టి అంటే ఎవరు పే చేయాలి?
okay sir ఓకే సార్, మాకున్న సమాచారం ప్రకారం అనేది అయితే మాత్రం సంబంధించి అనేది అయితే మాత్రం ఏదైతే ఉండడం జరిగిందో ఇక్కడ జగనన్న విద్యా దీవెన అనేది లేట్గా ఎందుచేత రిలీజ్ అయిందని చెప్పి మా తరపున తెలియపరిచే అవకాశం అయితే లేదు సార్. దీనికి సంబంధించి అనేది అయితే ఒకసారి డిస్ట్రిక్ట్ కమ్యూనిటీ
లేట్ అయిందని రీజన్ నేను అడగట్లేదండి, రీజన్ నేను అడగట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఖజానాలో మొత్తం ఖాళీ కానీ నేను అడగట్లేదు, అది అడగట్లేదు. లేట్ అయింది కాబట్టి దానికి గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ, మేం కాదు కదా. డబ్బులు అప్పుడు ఎవరు పే చేయాలి? ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ ఫీ ఫీ గవర్నమెంటే కదా లేట్ అయినందుకు.
సార్ దీనికి సంబంధించి అనేది అయితే మాత్రం మీరు ఏదైతే తెలియజేస్తున్నారో ఈ యొక్క సమస్య కొరకు అనేది డిస్ట్రిక్ట్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఆఫీస్ను సంప్రదించగలరు సార్. వారు సహాయపడే అవకాశం అయితే ఉంటుంది సార్.
కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి.
ఫోన్ నెంబర్ అనేది మా తరపు నుంచి కల్పించే సదుపాయం అయితే లేదు సార్.
ఎందుకు సార్ మరి ఇంకా మీరు ఇది చెప్పడానికేనా ఉంది?
సార్ మాకున్న సమాచారం ప్రకారం అనేది తెలపడం జరుగుతుంది సార్.
సార్ మీ కాడ ఏం సమాచారం లేదు.
డిపార్ట్మెంట్ వారి తరపు నుంచి
ప్రతిసారి మాకున్న సమాచారం మేరకు మాకున్న సమాచారం మేరకు మేరకు అనమాకండి.
సార్ డిపార్ట్మెంట్ వారి తరపు నుంచి ఏ యొక్క సమాచారం అనేది అది దానికి సంబంధించి వివరాలు అయితే మీకు తెలపరచడం అయితే జరిగింది సార్. అధికారుల వారిని సంప్రదించగలరు సార్ మీరైతే.
సరే సార్, మీ మీ బాసుకు చెప్పండి కొంచెం. ఇప్పుడు డిగ్రీలు బీటెక్లు అయిపోయిన వాళ్ళే ఓట్లు ఉన్నాయి ఎక్కువ.
సాక్షిలో పత్రికల్లో కోట్లు కోట్లు పెట్టేసి సాక్షి సంస్థకు డబ్బులు ఇచ్చుకోవడం కాదు, కొంచెం విద్యార్థులకి విద్యా దీవెన, వసతి దీవెన ఇరవై వేలు ఇస్తా అని చెప్పి పదివేలు ఇస్తున్నాడు. అవి కొంచెం ఇవ్వమని చెప్పండి. ఏ కాడికి ఆయన సొమ్ము వేసుకొని ఆయన బాగుపడటం కాదు, విద్యార్థులకు డబ్బులు ఇవ్వమని చెప్పండి. విద్యా దీవెన, వసతి దీవెన. పోయినసారి గతంలో ఏముందండి? గతంలో డైరెక్ట్గా విద్యా సంస్థలు చెల్లించేది గవర్నమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ కింద. నేనున్నాను మీకు డబ్బులు ఇస్తానని చెప్పేసి ఏం చేశాడు ఈయన? ఎవడు కట్టాలి ఫీజు ఇప్పుడు? సర్టిఫికేట్లు ఎవరు తేవాలి కాలేజ్ నుంచి? మళ్ళీ మీ జగన్మామ ఇస్తున్నాడు fee reimbursement, full fee reimbursement అని యాడ్లు, సగం సొమ్ము దానికే తగలబెట్టాడు.
సార్ మీరు అభ్యంతరకరంగా మాట్లాడినట్టయితే కాలేజ్ డిస్కనెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది సార్.
చెయ్యండి, ఇంకంతకుమించి చేసేది ఏం లేదు కదా.
పదజాలం వాడినట్లయితే అభ్యంతరకర పదజాలం వాడి సార్ తెలియపరచడం జరుగుతుంది కదా సార్.
అది కాదండి, కాలేజ్ ఫీజు ఎవరు కట్టాలి ఇప్పుడు?
అభ్యంతరకర పదజాలం వాడిన
ఫుల్ ఫీజు రీయింబర్స్మెంట్ అని చెప్పారు మీరే. కోట్లు కోట్లు పెట్టి పత్రికల్లో యాడ్లు వేయించుకుంటున్నారు, టీవీల్లో యాడ్లు వేయించుకుంటున్నారు, సోషల్ మీడియాలో యాడ్లు వేయించుకుంటున్నారు. ఫుల్ ఫీజు రీయింబర్స్మెంట్ నేను అడుగుతున్నాను, ఏది?
ఓకే సార్, మీరు ఏదైతే సమస్య తెలియపరచడం జరిగిందో సం- సంబంధించి అనేది డిస్ట్రిక్ట్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఆఫీస్ని సంప్రదించి సహాయపడే అవకాశం అయితే ఉంటుంది సార్. వారిని సంప్రదించగలరు సార్.
ఎక్కడ ఉంటారు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ విజయవాడ?
మీ మీ యొక్క జిల్లా స్థాయిలో ఉండే అవకాశం అయితే ఉంటుంది సార్. జిల్లాలో సంప్రదించగలరు సార్.
జిల్లా అంటే జిల్లా మొత్తం జల్లెడేసి వెతుక్కోమంటారా? ఎక్కడ ఉంటారో క్లారిటీ చెప్తే నెంబర్ అయినా చెప్పట్లేదు.
ఫోన్ నెంబర్ అనేది మా తరపు నుంచి అయినా సదుపాయం కల్పించే అవకాశం అయితే లేదు సార్. వారు ఎక్కడ ఉంటారో అనే ఆఫీస్కి సంబంధించి కూడా అడ్రస్ తెలిపే అవకాశం అయితే లేదు సార్. మీరు నేరుగా సంప్రదించగలరు సార్ వారిని అయితే.
సరే
అలాగే మొన్నట్లాగే ఏడుస్తాండి బాబు.
ఓకే సార్, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాల్ చేసిన ధన్యవాదములు సార్. శుభదినం.
ముఖ్యమంత్రి.